మన కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం. దయచేసి అభిమానులకు విజ్ఞప్తి చేస్తున్నాం, అక్కడ ఏదైనా ఇబ్బంది కలిగితే మన ప్రోగ్రాం అంతా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అక్కడ ఉన్న దయచేసి అభిమానులు దిగవలసిందిగా కోరుచున్నాము. ఎక్కడో ఎన్నో రాష్ట్రాల నుంచి మీరు చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల మీ ఎవరికైనా ఇబ్బంది కలిగితే హీరోలు అందరూ బాధపడాల్సి వస్తుంది. దయచేసి ఎన్టీఆర్ గారి అభిమానులు, Ram Charan గారి అభిమానులు అందరూ కూడా స్పీకర్ నుంచి దిగి మీరు ఓకే, మేము ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తాం. దయచేసి స్పీకర్లు దిగవలసిందిగా కోరుచున్నామండి.
ప్రపంచంలో భారతదేశ సంబంధించి RRR అభిమానులు చాలా ప్రపంచం మొత్తం ఆడియో ఫంక్షన్ చూస్తూ మంది హంగామా అందరూ దిగేసి కింద.
ప్రస్తుతం మన హీరోలు అక్కడ లైవ్లో చూస్తున్నారు. అక్కడ మీరు స్పీకర్స్ మీద మనం క్లియర్ చేస్తేనే వారు అక్కడి నుంచి బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారు. అభిమానులందరూ సహాయం అందించండి. మన హీరోలు కొంచెం సేపట్లో మన దగ్గరకు వస్తారు, మనందరికి కనిపిస్తారు, మనందరినీ అలరిస్తారు. ఇది మన ఇద్దరు హీరోలు పాన్ ఇండియా సినిమా అంటే ఈ ఈవెంట్ని కానీ ఈ సినిమాని కానీ ప్రపంచంలో ఉన్న అభిమానులందరూ కూడా, చిరంజీవి గారి అభిమానులు, Ram Charan గారి అభిమానులు, ఎన్టీఆర్ గారి అభిమానులు అందరూ కూడా, ప్రపంచంలో ఉన్న అభిమానులు అందరూ కూడా ఈ ఈవెంట్ను చూస్తున్నారు. ఈ ఈవెంట్లో చిన్న ఇబ్బంది కలిగిన అందరూ బాధపడాల్సి వస్తుంది. మన హీరో గారికి బ్యాడ్ నేమ్ రావాల్సి వస్తుంది. దయచేసి అభిమానులందరూ కూడా దిగవలసిందిగా కోరుచున్నాము. దయచేసి కింద ఉన్న అభిమానులు కూడా వాళ్ళకి సహాయం అందించిందిగా కోరుచున్నాము. ఇటు పక్క అభిమానులు దిగేశారండి, ఒకరో ఇద్దరు ఉన్నారు. ఇటు పక్క ఎన్టీఆర్ గ్యాలరీలో ఉన్న ఎన్టీఆర్ గారి గ్యాలరీలో అభిమానులు దిగితే అక్కడ ఉన్న హీరోలు మన క్లియర్ షాట్ చూస్తే అక్కడి నుంచి వాళ్ళు బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారండి. స్పీకర్ల మీద అభిమానులు దిగితే మన ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. దయచేసి అభిమానులకి ఇందాక నుంచి విజ్ఞప్తి చేస్తున్నాండి, స్పీకర్లు దిగండి. ఎక్కడ ముందు గ్యాలరీ వారికి వాటర్ బాటిల్స్ ఇసిరేద్దండి. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మన అభిమానే.